Audio Jungle.
అంటే వయసు తక్కువ కానీ ఆవిడకి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గంలోనే మనకంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చిన మా అనితమ్మకి ఇంకొకసారి ధన్యవాదాలు. మా గతంలో మనం వాగ్దానం చేస్తున్నాం.
సభాధ్యక్షులు రాయవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబద్ధం గారికి ఈరోజు రైతు సుఖీభవ కార్యక్రమాన్ని
సైడ్ సైడ్ ఏంటంటే తల గుండు బట్టబుర్ర.
మన కోట గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వందల ఇరవై మూడు మందికి ఇరవై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఈ అన్నదాత సుఖీభవ కింద ఈరోజు మనకి డబ్బులు పడి, అదేవిధంగా ఎస్రాయవరం మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద పడింది. ఈ రోజు డబ్బులు వేయటమే కాదు, మీకు మీరు అబ్జర్వ్ చేసుకుంటే విత్తనం వేసిన దగ్గర నుంచి భూసార పరీక్షలు చేసి విత్తనం వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వెళ్ళినంత వరకు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి మీ వెనకాతల నుండి నడిపించే బాధ్యత తీసుకుంది. ఇంతకు ముందు భూసార పరీక్షలు అంటే ఏమో తెలియలేదు, విత్తనాలు పంపిణీ చేయడం అంటే ఏంటో తెలియలేదు. కానీ భూసార పరీక్షలు చేసి ఏ భూమిలో ఏ పంట వేస్తే ఎంత పంట పండుతుంది, దానికి సంబంధించి మనం ఏం చేస్తే, ఏ ఎరువులు ఇస్తే, ఏ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే పంట బాగా పండుతుంది అని వ్యవసాయ అధికారుల చేత మీ అందరి దగ్గరికి పంపించి విత్తనాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. విత్తనాలు పంపిణీ చేసి మీరందరూ కూడా నాట్లు వేయడానికి సిద్ధపడిన తర్వాత నుంచి కూడా ఎటువంటి ఎరువులు వాడాలి, ఎటువంటి మీకు స్ప్రే చేసేటప్పుడు ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఎటువంటి పంటకి ఎటువంటి పురుగు వస్తుంది, ఆ పురుగుకి ఏ మందు వేయాలి అన్నది కూడా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి రైతు కూడా వచ్చిన ప్రతి రైతుకి కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ తెలుసు, సాధారణంగా ఒక రైతు ఒక ఎకరం కనుక పిచికారీ మందు పిచికారీ చేయడానికి చేతితో కనుక మందు పిచికారీ చేయడానికి బాడీ వన్ కెమెరాస్, ఆ బాడీ వన్ కెమెరాస్ కూడా కండక్టర్లకి కూడా పెట్టే పరిస్థితి. ఎందుకంటే చాలా మంది ఆడవాళ్ళు కండక్టర్లుగా ఉంటారు, చాలా మంది కొంతమంది దాడులు చేసే పరిస్థితులు కూడా వస్తుంటాయి. అటువంటి అంటే రక్షణ కూడా ఒక ధ్యేయం. ఇదే కాకుండా ఫ్లో పెరుగుతుంది కాబట్టి కాంప్లెక్సెస్ లో కూడా ఏదైతే వాష్రూమ్స్ అని వాళ్ళ క్యాంటీన్లు అని అవన్నీ కూడా నీట్ గా ఉంచాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక పథకం ఏర్పాటు చే ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీరేమనుకుంటారు, అమ్మ ఎందుకు ఫ్రీ బస్ ఇచ్చేయచ్చు కదా, ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇన్ని ఆలోచన చేసుకోవాలి, మీ రక్షణ ఆలోచన చేసుకోవాలి, మీ కన్వీనియంట్ ఆలోచన చేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలోచన చేసుకోవాలి, బస్సులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఏదైనా ఆ రోజు మాట ఇచ్చాం కాబట్టి చేయాలి అని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చి ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఒక కానుకగా ఇచ్చే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు అన్ని విధాలుగా ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఇందాకే చెప్పారు, గత ముప్పై సంవత్సరాల నుంచి ఉపరాపల్లి నుంచి వెంకటాపురం వెళ్ళే రోడ్ లేదు. ఆ రోడ్డు నేను ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా రోడ్డు లేదు. చాలా సందర్భాల్లో మనం పెట్టడానికి ట్రై చేసాం, మిగతా అన్నింటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేశాం కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చి మీ అందరికీ ఆ రోజు మాట ఇచ్చాను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో, అమ్మ డెఫినెట్ గా మీకు ఆ రోడ్డు వేయిస్తాను అని. అటు ఉపరాపల్లిలో వాళ్ళకి మాట ఇచ్చాను, ఇటు ఇక్కడికి వచ్చి మీకు మాట ఇచ్చాను. అందుకే సంవత్సరం లోపే గెలిచిన తర్వాత సంవత్సరం లోపే ఆ రోడ్డు కూడా వేయించిన బాధ్యత కూడా తీసుకున్నాను. ఈ రోజు ఈ ఒక్క గ్రామంలోనే.